మిత్రులారా, ప్రతి ఒక్కరికి నమస్కారం. ఆల్ డ్రైవర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ అనేక కార్యక్రమాలు చేస్తూ హెల్ప్ చేయడంలోనే కాదు, ప్రతి విషయంలో కూడా రాష్ట్రంలో మా దృష్టికి వచ్చినటువంటి సమస్యని పరిష్కారం చేస్తూ ముందుకు వెళ్తున్నాం. ఇది మా బాధ్యత, మనందరి బాధ్యత. ఒక డ్రైవర్ మిత్రుడు సమస్యలో ఉంటే ఆయన్ని సేవ్ చేయాల్సినటువంటి బాధ్యత మనది. అలా ప్రతి ఒక్కరూ గ్రూప్లో ఉన్నవారేమి, గ్రూప్లో లేనివారు కూడా, మిగతా అనేక గ్రూపుల వాళ్ళు కూడా, మిగతా అనేక అసోసియేషన్ల వాళ్ళు కూడా అనేక మంది డ్రైవర్లకి అనేక విధాలుగా సహాయం చేస్తూ ముందుకెళ్తున్నారు. 7 లక్షల పైచిలుకున్న ఉభయ రాష్ట్ర డ్రైవర్లందరినీ ఒకే అసోసియేషన్ ఎవరు కూడా మోటివేట్ చేయలేరు. కానీ మనందరం కలిస్తేనే దీన్ని ఆ విధంగా చేయడం సాధ్యపడుతుంది అనేది నా ఉద్దేశం. దాంట్లో భాగంగానే ఆల్ డ్రైవర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ ఈ నెల అనగా సెప్టెంబర్ 26వ తారీఖున మా హెడ్ ఆఫీస్ ఉయ్యూరులో డ్రైవర్ మిత్రులు గతంలో కొంతమంది మజ్జిగ ప్యాకెట్లు పంపిణీ చేద్దామంటే ఆర్థిక సహాయాన్ని చేశారు. వారందరికీ అసోసియేషన్ తరపు నుంచి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఆ అమౌంట్ 17,450 రూపాయలు మా దగ్గర ఉన్నాయి. వీటిని మజ్జిగ ప్యాకెట్లు ఇద్దాం అనుకున్నప్పటి నుంచి కూడా అకాల వర్షాలు, అనివార్య కారణాల వల్ల ఆ ప్రోగ్రాం చేయలేకపోయాం. ఎలా చేద్దామని ఆలోచించి మిగతా మిత్రులందరితో సంప్రదించినప్పుడు ఒక మెడికల్ క్యాంప్ పెడితే ఎలా ఉంటుంది, మన డ్రైవర్ మిత్రులే కాకుండా వారి కుటుంబములు, వారి అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు, తల్లిదండ్రులు, అత్తమామలు, బావబామరుదులు అందరితో ఎవరన్నా అనారోగ్యంగా ఉన్నవారు ఉంటే తీసుకొని వచ్చి వారికి ట్రీట్మెంట్ చేయడం ద్వారా మన అసోసియేషన్ అంటే మీరు ఇచ్చినటువంటి ధన సహాయంతో వారికి మనం ఆరోగ్యానికి సంబంధించి సహాయం చేసినట్టు ఉంటుంది కదా అనే ఆలోచనతో ఫ్రీ మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేయడం జరిగింది.
దీంట్లో మమ్మల్ని ఆహ్వానించారు, ఆహ్వానించలేదనేది వద్దు. డబ్బులు ఇచ్చిన వారే కాకుండా గ్రూపుల్లో కొనసాగుతున్నవారు, గ్రూపుల్లో ఉన్నవారే కాకుండా మిగతా మిత్రులు అనేక మంది నా వాట్సాప్లో, ఫేస్బుక్లో, మా యూనియన్, మా అసోసియేషన్ వాట్సాప్, ఫేస్బుక్లో, అలాగే ఈ గ్రూపుల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి ఇదే ఆహ్వానం అండి. ప్రతి ఒక్కరూ రండి. మీకు స్పెషల్ ఇన్విటేషన్ ఇది. స్పెషల్గా మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాం. రండి, మీ కుటుంబ సమేతంగా రండి, చెక్ చేయించుకోండి. మీ అవసరాన్ని బట్టి ఉచితంగా మందులు కూడా ఇవ్వబడతాయి, రండి. ఇది అసోసియేషన్ తీసుకున్నటువంటి నిర్ణయం. డ్రైవర్ సోదరుల కుటుంబాలతో సహా మనం ఈ కార్యక్రమంలో పాల్గొంటారు కాబట్టి హెల్త్ ఇష్యూ ఉన్నవాళ్ళు ఖచ్చితంగా దీంట్లో ట్రీట్మెంట్ పొందే అవకాశం ఉంది కాబట్టి ఈ ఉచిత మెగా మెడికల్ క్యాంప్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇది సాదాసీదా హాస్పిటల్తో కాకుండా సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ అయినటువంటి చినావటపల్లి గన్నవరం దగ్గర ఉన్నటువంటి పిన్నమనేని మెడికల్ కాలేజ్ వారి ద్వారా Pinnamaneni hospital super speciality hospital ద్వారా ఏర్పాటు చేశాం. దీంట్లో మీ వ్యాధి నిర్ధారణ చేయబడుతుంది, మీకు ట్రీట్మెంట్ ఇవ్వబడుతుంది, మందులు కూడా ఫ్రీగా ఇవ్వబడుతుంది. కాబట్టి ఇది ఎందుకు పెడుతున్నాను వీడియో అంటే, దీంట్లో సపరేట్గా మమ్మల్ని పిలవలేదు అనేటువంటి ఆలోచన వద్దు. ఇది మనందరిది, మనది, మిమ్మల్ని పిలవాల్సిన అవసరం లేదు. కానీ అయినప్పటికీ మీ అందరినీ ఆప్యాయతగా ఆహ్వానిస్తున్నాం, రండి. మన ప్రోగ్రాం ఇది, మనం విజయవంతం చేద్దాం, మనం చెక్ చేసుకుందాం, మన కుటుంబాన్ని చెక్ చేయించుదాం, ప్రతి ఒక్కరిని చెక్ చేయించుకుని దీంట్లో పాల్గొని ఐకమత్యాన్ని చాటుదాం. అందుకోసమే ఒకవేళ మమ్మల్ని ఆహ్వానించలేదు కదా అనేటువంటి ఆలోచన పెట్టుకోకుండా మిత్రులారా, ప్రతి ఒక్కరూ ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని ఈ ప్రోగ్రాంని విజయవంతం చేసి మరలా మీరు దీంట్లో మేము ఉన్నాం, డ్రైవర్కి మేము తోడుగా ఉన్నామని ధన సహాయంతోనే కాకుండా మీరు వచ్చి పాల్గొని కూడా తెలియపరిస్తే మీకు ఎంతో ప్రతి ఒక్కరికి రుణపడి ఉంటాం. ఆ విధంగా association, all drivers welfare association Uyyuru head office మీ అందరినీ వాట్సాప్ గ్రూపుల్లో, ఫేస్బుక్ గ్రూపుల్లో, యూనియన్ ఫేస్బుక్ గ్రూపులో, అలాగే నా పర్సనల్ గ్రూపుల్లో, నా పర్సనల్ ఫేస్బుక్లో ఉన్నటువంటి మిత్రులందరికీ ఇది షేర్ చేస్తాం. తప్పకుండా ఇదే మీకు ఆహ్వానం. రేపు 26వ తారీఖున ఉయ్యూరు బస్టాండ్ దగ్గర ఉన్న సిబిసిఎన్సి హై స్కూల్ గ్రౌండ్లో ఈ క్యాంప్ ఏర్పాటు చేయబడింది. తప్పకుండా రండి. మిమ్మల్ని అందరినీ స్నేహపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. మీరు వచ్చి మీ వ్యాధి నిర్ధారణ చేసుకొని ఉచితంగా మందులు పొంది, లేదు ఫర్దర్ ట్రీట్మెంట్ ఏమైనా కావాల్సి వస్తే అసోసియేషన్ మీకు అండగా ఉంటుంది. మీకు ఆ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ద్వారా ఏదన్నా అదనంగా చికిత్స అవసరమైతే దానికి కూడా మేము సహాయం చేయడానికి ముందుకు వస్తున్నాం హాస్పిటల్ వారి ద్వారా. కాబట్టి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా మీ అందరికీ మనవి చేస్తూ, ఆల్ డ్రైవర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ మరొకసారి మీ అందరినీ, ఈ వీడియో చూస్తున్న అందరినీ ఆహ్వానిస్తున్నాం. ప్రతి ఒక్కళ్ళు రండి, తప్పకుండా పాల్గొనండి. ఈ ప్రోగ్రాం ద్వారా మనకి ఉన్నటువంటి ఏదైనా కుటుంబంలో ఉన్నటువంటి వ్యాధులు కానీ, పిల్లలకు ఉన్నటువంటి వ్యాధులు నిర్ధారణ చేసుకోండి. దాని ద్వారా ఈ ఉచిత మెగా క్యాంపులో పాల్గొని దీన్ని సక్సెస్ చేస్తారని మీ అందరికీ ఇదే ఆహ్వానంగా మనవి చేస్తూ, ఆల్ డ్రైవర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ రాష్ట్ర కమిటీ.